కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల 24న ఆదివారం ఆర్యవైశ్యులతో కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పరిచయ కార్యక్రమం కావలి పట్టణంలోని బృందావనం కాలనీలో సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతుందని, ఇప్పటికే అందరినీ ఆహ్వానించడం జరిగిందని, ఎవరికైనా ఆహ్వానం అందకపోతే అన్యథా భావించకుండా ఇదే ఆహ్వానంగా భావించి తరలి రావాలని కావలి ఆర్యవైశ్యులు తెలిపారు. శనివారం కావలి పట్టణంలోని పలువురు వైశ్యులకు ఆహ్వానాన్ని అందిస్తూ ఆర్యవైశ్యులు మాట్లాడుతూ కావలి అభివృద్ధిలో ఆర్యవైశ్యుల పాత్ర ఎనలేనిదన్నారు. భవిష్యత్తులో క్రిష్ణారెడ్డి మనకు అన్ని రంగాల్లో తన సహాయ సహకారాలు అందించాలని, అండగా మన కోసం నిలబడాలని, పలు ముఖ్య విషయాలు ఒక ఇష్టాగోష్ఠిగా చర్చించేందుకు ఒక వేదికగా కలవాలని నిర్ణయించడం జరిగిందన్నారు. వాసవిమాత ముద్దు బిడ్డలైన ఆర్యవైశ్యులు తమ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొనాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. రేపు సాయంత్రం 6 గంటలకు కావలి బృందావన కాలనీలో కావ్య కృష్ణారెడ్డి గారితో మన ఆత్మీయ సమ్మేళనం జరగబోతుంది. కావున మీరంతా ఉత్సాహంగా పాల్గొని మన వ్యాపార సమస్యలు, ఇంకా అధికారుల సంబంధించిన సమస్యలు, గత ప్రభుత్వంలో మన ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఆయనతో చర్చించి మనం ఆయనతో కరెక్ట్ అయితే ఆయన కృష్ణారెడ్డి గారు ఆయన ఎలాంటి పరిష్కారం సమస్యలకు పరిష్కారం చేస్తారో మనకు తెలియజేస్తారు. కాబట్టి మీరంతా ఉత్సాహంగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
వాసవి. రేపు ఆదివారం సాయంత్రం 6 గంటలకు బృందావనం కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో మన ఆర్యవైశ్యుల ముఖాముఖి ఉంటుంది. ఈ ముఖాముఖి ముఖ్య ఉద్దేశం, ఈ 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆర్యవైశ్యులపై అలాగే వ్యాపారస్తులపై ఎన్నో దాడులు జరిగినాయి. కాబట్టి ఇట్లాంటి దాడులు జరగకుండా రేపు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనల్ని ఎలా ఆదుకుంటారు, మనల్ని ఎలా సహాయపడతారు అనే దాని మీద కూడా ఈ మీటింగు ముఖ్య ఉద్దేశం. కాబట్టి పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం.
రేపు 24వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకి స్థానిక బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో కావలి ఆర్యవైశ్యులందరితో తెలుగుదేశం, బీజేపీ, జనసేనల అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారితో పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగినది. ఈ విషయం గత 5-6 రోజుల నుంచి మా తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య సభ్యులందరం కలిసి పట్టణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆర్యవైశ్యులను కలిసి ఈ వేదికని ఒక అవకాశంగా తీసుకొని భవిష్యత్తులో కృష్ణారెడ్డి గారిని మీ ఆశీర్వాదంతో గెలిపిస్తే ఆయన మనకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారనే దాని మీద విస్తృతంగా ప్రతి ఒక్కళ్ళని ఆహ్వానించడం జరిగింది. అయితే దాదాపుగా కావలి పట్టణంలో మన ఆర్యవైశ్యులు చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి సమయాభావం వల్ల అందరినీ స్వయంగా ఎవరినైనా సరే ఒకవేళ చాలా మందిని దాదాపుగా డైరెక్ట్గా కలిసి ఆహ్వానించలేకపోయినందుకు దయచేసి మరోలా భావించకుండా ఇదే మా ఆహ్వానంగా భావిస్తూ రేపు సాయంత్రం 6 గంటలకి బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో జరిగే ఈ ఆర్యవైశ్యులతో శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి పరిచయ వేదికకు ఇదే మా ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి మీ అందరి సూచనలు సలహాలు ఇచ్చి అక్కడ రాత్రికి ఈ ప్రోగ్రాంలో మేము విందు కూడా ఏర్పాటు చేశాం. దీనిలో పాల్గొని కుటుంబ సమేతంగా పాల్గొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటున్నాము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.